హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి 266 గజాల ఒక మంచి ప్రాపర్టీ కేవలం 39 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఈ రోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ల్యాండ్ అండి. 266 గజాల్లో ఉండే తూర్పు ఉత్తరం కార్నర్ ల్యాండ్ అండి. రెండు వైపులా కూడా మనకి 33 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డు ఉండే 266 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ కి, రైల్వే స్టేషన్ కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే అగతవరపాడు అనే ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి పెదకాకాని తహసీల్దార్ ఆఫీస్ అనేది 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. జిల్లా హెడ్ క్వార్టర్ గుంటూరు నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. ఇది 266 గజాల్లో ఉంటుంది, నార్త్ ఈస్ట్ కార్నర్ అన్నమాట. ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 39 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిందండి. యాక్చువల్ గా ఇక్కడ మార్కెట్ ప్రైస్ గజం 25,000 రూపాయలు ఉందండి. సో ఆ విధంగా మనం చూసుకుంటే సుమారుగా మీకు 66 లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో కేవలం గజం మనకి 14,600, సుమారుగా 14,600 చొప్పున 39 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. మనకి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ మెయిన్ లిమిట్స్ కి చాలా దగ్గరగా ఉండే మన అగతవారపాడు ఏరియాలో సేల్కి వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు 70% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. అయితే బ్యాంక్ ఆక్షన్ కి టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఈ ప్రాపర్టీ గురించి మా కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే ముందుగా 10% అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫికేషన్ చేసుకోండి. మీకు ఇష్టమైన బ్యాంక్ లో బ్యాంక్ లోన్ అనేది మీరు తీసుకోండి. నెక్స్ట్ 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకుని సేల్ డీడ్ అగ్రిమెంట్ మీ బ్యాంక్ లో ఇస్తే మీకు లోన్ అనేది ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో రిమైనింగ్ అమౌంట్ అనేది 15 డేస్ లో రిజిస్ట్రేషన్ ముందుగా ఇచ్చి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్ గా లెటర్ హెడ్ ఇస్తారు. ఎంత దీని ఆర్పీ ప్రైస్, ఎన్ని రోజులు అగ్రిమెంట్, ఎన్ని రోజుల రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి ఒక అఫీషియల్ గా లెటర్ హెడ్ ఇస్తారు. మీకు ఆన్లైన్ లోనే ఆప్షన్ ఉంటుంది కాబట్టి మీకు ఒకవేళ అపోనెంట్ ఉంటే కనుక మీరు బిడ్డింగ్ ప్రైస్ పెంచుకోవడం లేదా మీరు ఇందులోంచి డ్రాప్ అవడం అనేది మీ ఇష్టం అనమాట. ఒకవేళ మీరు డ్రాప్ అయిపోతే మీరు కట్టిన 10% అమౌంట్ అనేది మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఇస్తామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ చేయండి అంటే ఆ విధంగా కూడా మా యూట్యూబ్లో యాడ్ వేస్తాం. ఇక్కడ మా కాంటాక్ట్ నెంబర్ బదులుగా మీ నెంబర్, మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు డైరెక్ట్గా సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ Auction ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, independent houses, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మేము బ్యాంక్ లోన్ చేస్తుంటాము. అదేవిధంగా మీ దగ్గర ఓపెన్ ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీ ల్యాండ్కి కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మేము బిల్డర్ని అరేంజ్ చేస్తాము బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి. లేదా మీకు వుడ్ వర్క్ కావాలంటే కబోర్డ్స్ వర్క్ కానీ, డోర్స్ వర్క్ కానీ, లేదంటే సీలింగ్ వర్క్ కానీ, లేదా బ్యాంక్ లోన్స్ కానీ, ఈ విధంగా ఎటువంటి మీకు సపోర్ట్ కావాలన్నా కూడా మా తరపు నుంచి మేము అందిస్తామండి. సో తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకొని తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోండి. ఓకే అండి, thank you.